12వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా ఒక అవకాశం ఇవ్వండి, వార్డు అభివృద్ధి చేసి చూపిస్తా. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని మున్సిపల్ ఎన్నికల్లో 12వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి ఉమ్మడి ఆదిలాబాద్ ఇన్ఛార్జ్ బలపరిచిన అల్లాడి దుర్గమ్మ బరిలో ఉన్నారు. అల్లాడి దుర్గమ్మ కుమారుడు అల్లాడి రాజు మాట్లాడుతూ, నేను పుట్టిన వార్డు ప్రజలకు సేవ చేసే అదృష్టం నాకు కనిపించింది. గత 15 సంవత్సరాల నుండి వార్డులో అభివృద్ధి ఏమీ జరగలేదు. వార్డు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటం చేసి వార్డు అభివృద్ధి చేసి ప్రజల మన్ననలను పొందుతానని అంటూ ఒక అవకాశం ఇచ్చి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేయగలరని అన్నారు. వార్డు ప్రజలు నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు మహమ్మద్ ఖాజా, ఎస్కే గుప్తా, రామ్శెట్టి వెంకయ్య, ఆకుల గణేష్, సంగదీప్, ఎండి మాన్సూర్, గీసరాజు, బైరం నరేష్, దుర్గం బాపురావు మరియు తదితరులు పాల్గొన్నారు.
కాగజ్నగర్ మున్సిపాలిటీ 12వ వార్డు కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి అల్లాడి దుర్గమ్మ గారి పుత్రుని. నా పేరు అల్లాడి రాజు. పుట్టిన గడ్డ రుణం తీర్చుకునే రోజు ఈ రోజు నాకు రావడం, ఇక్కడ ఎస్సీ ఉమెన్ కావడం, మా అమ్మని నిలబెట్టడం, దండవిఠల్ గారి ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ బల అభ్యర్థిగా మేము ముందుకు రావడం, ఇక్కడ అభివృద్ధిలో ముందుంటామని తెలియజేస్తూ, ఇక్కడ 1900 మంది 92 మంది ఓటర్లు ప్రతి ఇంటికి నన్ను హక్కున చేర్చుకొని నిన్నే గెలిపిస్తాం, నీ వల్ల అభివృద్ధి అవుతుంది, ఇన్ని 40 సంవత్సరాల తర్వాత మనకు రావడం, నీలాంటి యువకుడు ముందుండి మీ అమ్మగారిని నిలబెట్టి మాకు పనిచేయడం రావడం చాలా సంతోషకరంగా ఉంది అని చెప్పి చాలామంది నన్ను గెలిపించడానికి హక్కున చేర్చుకుంటున్నారు. కాబట్టి ఈ పుట్టిన గడ్డ రుణం తీర్చుకునే అదృష్టం రావడం, ఇక్కడే స్కూల్లో నేను చదువుకొని పెద్దగా కావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ పేరుని చిరస్థాయిగా ఉండేటట్టు ఈ వాడ అభివృద్ధి కాగజ్నగర్ మున్సిపాలిటీలో చాలా బ్రహ్మాండంగా ఉండేటట్టు తీర్చిదిద్దుతా అని తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
कांग्रेस का ये इसका नाम अलक राजू खड़ा हो रहा।
అల్లాడి
यहाँ पूरा नाली ये ठीक नहीं है, बहुत दिन से पहले से रोड भी डैमेज है। तो इन्हों जो कांग्रेस तरफ से खड़े हो रहा, हम लोग इनको समर्थन कर रहे और इन्हों आगे बढ़ने के लिए कोशिश कर रहे हैं। इसके लिए हम लोग इनको मदद करना चाहिए, वोट देके इसको जिताना।
జై కాంగ్రెస్.
जय।
నమస్తే, నా పేరు మొహమ్మద్ ఖాజా. నేను వార్డ్ నెంబర్ 12 మెంబర్ని. నేను ఈసారి కాంగ్రెస్ పార్టీ నుండి రాజు, నా ఫ్రెండ్, నా క్లాస్మేట్, వీళ్ళ మమ్మీ నిలబడింది. ఇన్ని రోజుల నుండి, గత 15 సంవత్సరాల నుండి మా ఏరియాలో ఎలాంటి డెవలప్మెంట్ లేదు. మోరీలు లేవు, రోడ్స్ లేవు, సరైన విద్యుత్ అంటే స్ట్రీట్ లైట్స్ అవన్నీ ఏం లేవు. కంపేర్ చేస్తే వేరే వాడలకి వెళ్ళి మా దాంట్లో అభివృద్ధి చాలా తక్కువ. ఇంతకుముందు గెలిచిన వాళ్ళు ఎవరైనా కూడా గెలిచిన తర్వాత ఎవరు రాలే, ఎలాంటి పనులు చేయలే చక్కగా. చేస్తే చిల్ల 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 చేసి వెళ్ళిపోవడు, మళ్ళీ ఎలక్షన్కి వచ్చుడు. ఇంతకుముందు ఎస్టీ ఉండే, దానివల్ల కూడా మనకు ఏరియాకి ఎలాంటి అభివృద్ధి లేదు, ఏం లేదు. ఈసారి ఎస్సీ నుండి మా రాజు వాళ్ళ అమ్మగారు నిలబడుతున్నారు. వారు మా ఏరియాని అభివృద్ధి చేస్తారు, మాకు తెలుసు. ఎందుకంటే రాజు ఎలానో వాళ్ళ ఇంట్లో ఎలా వాళ్ళు మాకు తెలుసు. ఎవ్వరు ఏరియా నుండి ఎటు ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా అందరికీ సాయం చేస్తారు, ఇది చేస్తారు. ఇప్పుడు గెలిస్తే ఏరియాని ఏ విధంగా అభివృద్ధి చేస్తారో మాకు కూడా తెలుసు. అందుకు మేమందరం కలిసి రాజుకు మద్దతుగా నిలబడుతున్నాం. రాజు భారీ మెజారిటీతోని గెలుస్తాడు. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.